ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నారు. అందరి బాబావారు ఆశీస్సులు మన మీద ఎప్పుడు నిండుగానే ఉంటాయండి. ఇక ఈరోజు సాయినాథుని సందేశం ఏంటి అంటే, నాపై నీకు ఉన్నటువంటి భక్తే గనక నిజమైతే గనక ఈరోజు నువ్వు ఏమాత్రం ప్రశ్నించకుండా ఇక్కడ కనిపిస్తున్నటువంటి నా బంగారు పాదుకలను ఒక్కసారి తాకి గొప్ప శుభవార్తను విను అని అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ను కనుక ఎవరైతే కొత్తగా చూస్తూ ఉన్నారో వారికి వీడియో అయితే తప్పకుండా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సాయినాథుడి సందేశానికి ముందుగా మనకు బాబావారు ఎటువంటి విషయాన్ని తెలియచేసినా కూడా దానిలో అర్థము పరమార్థము దాగి ఉంటుంది అని మనందరము ఎంతగానో నమ్ముతాం కదా ఫ్రెండ్స్. మరి అంతగా నమ్మినప్పుడు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకోకుండా చూస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరికొంతమందికి షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా వాళ్ళ జీవితంలో ఎంతో ఆనందం అనేది కలిగి మీకు కృతజ్ఞత కలిగి ఉంటారు. దానివల్ల మనకు ఎంతో మంచి జరుగుతుంది. మనం ఏమి చేయవసరం లేదండి. మనం విన్న నాలుగు మాటలు మరికొంతమందికి షేర్ చేయడం వల్ల వాళ్ళ జీవితాల్లో కొత్త వెలుగును చూసి మనకు ఎంతో సహాయం చేసిన వారు అవుతారు. అయితే సాయినాథుడి సందేశం గురించి తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు నీకు నాపై ఉన్నటువంటి భక్తి కనుక నిజమైతే ఏమాత్రం ప్రశ్నించకుండా ఇక్కడ చూడగానే బంగారు పాదుకలు కనిపిస్తున్నాయి కదూ, ఒక్కసారి వాటిని తాకి చూడమ్మా. మనసు నిండా ఈ సాయి రూపాన్ని నింపుకొని నిన్ను నీవు చెప్పే మాటలను జాగ్రత్తగా పరిశీలించుకుని అప్పుడు నీకు దేనికి సంబంధించినటువంటి ఈ మాటలు బాబా నీకు చెబుతున్నానో పూర్తిగా అర్థమవుతుంది తల్లి. చూస్తూ ఉంటే ఈ మధ్య నీవు ఎక్కువగా కంగారు పడిపోతూ ఉన్నావు. కంగారు పడవద్దు. అందువలన నీకు వచ్చినటువంటి లాభం ఏమీ ఉండదు. కంగారు పడడం వలన ఇంకా ఎక్కువగా నీ ఆరోగ్యం క్షీణించేటటువంటి అవకాశం ఉంటుంది. నీ సాయి నీ చెంతనే ఉన్నాను అని ఎన్నోసార్లు చెబుతూ వచ్చాను. అయినప్పటికీ కూడా నువ్వు మాత్రం కంగారు పడుతూనే ఉన్నావు. నీవు ఏమాత్రం కింద పడకుండా వెంటనే నేను నా చేతిని అందిస్తూనే ఉన్నాను. కానీ నువ్వు మాత్రం ఆ చేతిని నమ్మి పట్టుకోవడం లేదు, నమ్మి ముందడుగు వేయలేకపోతున్నావు. ఎందుకు నాపై ఉన్నటువంటి నమ్మకం నీకు ఏమాత్రం కలగడం లేదు? లేదంటే నాపై ఉన్నటువంటి భక్తి సన్నగిలిందా? నాపై ఉన్నటువంటి భక్తి కానీ నీ నమ్మకం కానీ ఏమాత్రం కూడా నీలో లేనప్పుడు, ఒకవేళ నువ్వు అపనమ్మకాన్ని ఎదుర్కొంటూ ఉన్నప్పుడు నేను కూడా ఏమీ చేయలేను కదా.
కొన్ని కొన్నిసార్లు నీ ప్రయత్నం కానీ లేదా నువ్వు ఎంచుకున్నటువంటి పని కానీ కొన్ని నీకు వచ్చినటువంటి సమస్యలు కానీ ఇవన్నీ కూడా దూరం అవ్వడానికి కారణం ఏమిటో, దూరం అవ్వలేకపోవడానికి కారణం ఏమిటో తెలుసా? కేవలం నువ్వు ఎంచుకున్నటువంటి అపనమ్మకం, అలాగే నీపై నీకు విశ్వాసం లేకుండా పనిచేయడం, వీటన్నింటికీ కారణమవుతాయి. కనుకనే ఏదైనా కానీ ఒక పని చేసే ముందు దాన్ని ఎందు పూర్తి విశ్వాసాన్ని ఉంచాలి. అలాగే ఏ భగవంతుడినైనా నమ్మాలి అనుకున్నప్పుడు వారిని పూర్తిగా మనసారా నమ్మాలి. వారిని ఇక ఎటువంటి అనుమానాలు పెట్టకుండా మనసు నిండా వారి రూపాన్ని నింపుకుని ఉండాలి. ఇప్పుడు నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా విను. దేవుడి పాదాల చెంత ఉన్నటువంటి పువ్వులు దేవుడి మెడలో దండయ హారంగా కొలువు ఉన్నటువంటి పూలను చూసి అసూయగా అడిగాయట, మీరు మేము ఒకటే కదా అని. మరి మీరు దేవుడి మెడలో, మేమేమో దేవుడి పాదాల దగ్గర ఉన్నాం, మీ గొప్పతనం ఏమిటి, మేము చేస్తున్నటువంటి పాపం ఏంటి అని అడిగాయట. దండలో ఉన్నటువంటి ఒక పువ్వు చిన్నగా నవ్వి, దేవుడి మాలలో చేరడానికి మమ్మల్ని సూదితో గుచ్చి మా గుండా దారాన్ని నింపుతారు. ఆ నొప్పి భరించి నిలబడం వల్ల నిలబడి వడ్డం వల్లే మాకు దేవుడి మెడలో స్థానం దక్కింది. మీరు కూడా అందుకే మీకు పాదాల దగ్గర స్థానం దక్కింది అని వివరించిందట. అలాగే మనం కూడానండి భగవంతునిపై నువ్వు ఎప్పుడైతే పూర్తి నమ్మకాన్ని విశ్వాసాన్ని కలిగి ఉంటావో అప్పుడు నీకు దక్కేటటువంటి స్థానం కూడా చాలా గొప్పగా ఉంటుంది. అలా కాకుండా నువ్వు ఎంచుకున్నటువంటి పని కానీ లేదా నువ్వు ఎంచుకున్నటువంటి భగవంతుని కానీ అపనమ్మకంతో ఏ పని చేసినా కూడా అది ఎప్పటికీ ముందుకు పోదు. సరికదా ఎక్కడ వేసినది అక్కడే నిలబడి ఉంటుంది. ఇప్పుడే కాదు, ఎన్నోసార్లు చెప్పాను, ఏదైనా కానీ మీ నుండి నాకు ఏది అవసరం లేదు అంటే ఆర్భాటమైనటువంటి పూజలు కూడా నాకు ఏమీ అవసరం లేదు, కానీ నీ నుండి మాత్రం కేవలం నేను కోరుకునేది అనన్యమైనటువంటి భక్తి, నమ్మకం, వీటినే నాకు నువ్వు గురుదక్షిణగా ఇవ్వు అని ఎన్నోసార్లు అడిగాను. కానీ నువ్వు అపనమ్మకంతోనే ఉంటున్నావు. ఏదైనా కానీ కష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా, లేదా ఇంకేమైనా సమస్యలు వాటిల్లినా వాటన్నిటిని చూసి భయపడిపోతూ ఉన్నావు. కానీ వాటికి మాత్రం నాకు బాబా ఉన్నాను ఎప్పుడు చెప్పలేకపోతున్నావు. వాటిని చెప్పు నాతో. నా సాయి తండ్రి అండగా ఉన్నన్నాళ్ళు నా సమస్యలు కానీ కష్టాలు కానీ నన్ను ఏమీ చేయలేవు అని ఆ సమస్యలకు కష్టాలకు చెప్పు, అప్పుడు అవి నిన్ను ఏమీ చేయలేవు, ఎప్పుడూ కూడా నిన్ను బాధించే పరిస్థితి ఎదుర్కోవు. నువ్వు నేను నీకు ఎంతో ధైర్యాన్ని ఇస్తున్నాను. అలాగే నీ మనసుకు కష్టపెట్టుకోకుండా, ఎక్కువగా కంగారు పడకుండా మంచి మంచి మాటలను ఎన్నో రకాలుగా చెప్పాలని చాలా ప్రయత్నాలే చేస్తూ వచ్చాను. అయినప్పటికీ నేను విఫలం చెందాను. ఎందుకో తెలుసా? నేను ఎన్ని మంచి మాటలు చెప్పినా, ఎన్ని మంచి మంచి సందేశాలు నీకు వినిపించినా కూడా నీవు మాత్రం అదే ధోరణిలో ఎక్కువగా ఆలోచిస్తూ కంగారు పడిపోతూ రాబోయేటటువంటి జీవితం ఎలా ఉంటుందో ఇప్పుడే అని ఈ విధంగా ఉంది, ఇక ముందు ముందు నా జీవితం ఇంకెన్ని సమస్యల్లో కూరుకుపోతుందో అని ఎక్కువగా ఆలోచించడం తగినటువంటి పని కాదు. ఇప్పుడు ఇలా ఉన్నటువంటి జీవితం రేపు కూడా అలాగే ఉంటుంది అనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది. ఎప్పుడైనా సరే కానీ కష్ట సుఖాలు అనేవి శాశ్వతంగా ఉండిపోవుగా. ఈరోజు కష్టంగా ఉన్నవారు రేపు ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు, అనుభవిస్తారు. ఈరోజు కాస్త సుఖంగా సంతోషంగా ఉన్నవారికి కష్టాలు రావు అనేది నువ్వు ఏమైనా చూసి చెప్పగలవా చెప్పు? లేదు కదా. ఎవరి జీవితంలో ఎలా రాసి పెట్టి ఉంటే అలా తప్పకుండా జరిగి తీరుతుంది. కర్మ అనేది ఎవరిని కూడా ఎప్పుడు విడిచిపెట్టదు కదా. కనుక ఎవరికి తగినటువంటి జీవితాన్ని వారికి భగవంతుడు ముందే నిర్ధారించి ఉంటాడు. కనుక సముద్రాన్ని చులకనగా చేయడం ఎంత తప్పో భగవంతుని కూడా తక్కువగా అంచనా వేయడం అంతే తప్పు అవుతుంది. ఎందుకో తెలుసా? నీ అంచనాలకు కూడా దొరకనటువంటి విధంగా నీ జీవితంలో ఏ క్షణంలోనైనా సరే ఇప్పుడు ఉన్నటువంటి ఈ క్షణంలో ఉన్నటువంటి దుర్భరమైనటువంటి జీవితాన్ని కూడా నిమిషాలలో మార్చి తీసుకొచ్చేటటువంటి భగవంతుడే చాలా గొప్పవాడు. మరి ఆయన పాదాలను నువ్వు ఎప్పుడైతే వదలకుండా గట్టిగా పట్టుకుంటావో అప్పుడే నీకు నీ కష్టం అంతా కూడా చిన్నదిగా కనిపిస్తుంది. సప్త సముద్రాలను సైతం సునాయాసంగా నువ్వు దాటగలిగే అంత గొప్ప శక్తిని ఆ భగవంతుడిని కల్పిస్తాడు. అలా కాకుండా మొదటి నుంచే నువ్వు ఆయనపై అపనమ్మకాన్ని పెంచుకుని సమస్యల్లోనూ అలాగే చికాకుల్లోనూ ఎప్పుడు జీవితాన్ని కనుక కొనసాగిస్తూ ఉంటే అసలు నువ్వు భగవంతుడి యొక్క తత్వాన్ని ఎప్పుడు తెలుసుకుంటావు చెప్పు? ఎప్పుడు నువ్వు భగవంతునిపై పూర్తి నమ్మకాన్ని వ్యవహరించి ఉంటావు చెప్పు తల్లి? నువ్వు నన్ను పూర్తిగా నమ్మడం కాదు, ఈ సాయే నిన్ను పూర్తిగా నమ్మాను కనుకనే నా మాటలు ఇప్పుడు నువ్వు వినగలుగుతున్నావమ్మా. ఈ మాట మాత్రం జాగ్రత్తగా గుర్తుంచుకో బిడ్డా. నువ్వు నన్ను నమ్మినా నమ్మకపోయినా, పూర్తి విశ్వాసాన్ని ఉంచినా ఉంచకపోయినా ఒక్కసారి నా వేలు పట్టుకు నడిచావు కదా సాయి అంటూ మనసారా పిలిచావు. ఆ క్షణం నుండి నీకు ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా కూడా నీకంటే ముందే నేనుగా ఎక్కువగా కంగారు పడిపోతూ ఉంటాను. నీ జీవితంలోకి ఎలాంటి కష్ట నష్టాలు రాకుండా ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాను ఈ సాయికి మాత్రమే తెలుసు. నీవు అనుకోవచ్చు మరి నీవు నీ నన్ను దగ్గరుండి అన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే మరి ఈ సమస్యలు కష్టాలు ఎందుకు బాబా నా నుండి తొలగిపోవడం లేదు అని నువ్వు నన్ను అడగవచ్చు. అది కూడా చెబుతాను విను. ఏ కష్టమైనా సరే కానీ నిన్ను ఎక్కువగా దుఃఖించేలా చేసిందా? ఏ సమస్య అయినా కానీ నిన్ను నీ కుటుంబాన్ని వీ వీధి పాలు చేసేలా చేస్తాయా? లేవు కదా. వీటన్నిటికీ కారణం ఏమిటి? భగవంతుని యొక్క అనుగ్రహం, భగవంతుని యొక్క సహకారం నీకు పూర్తిగా ఉందనే కదా అర్థం. వీటి ద్వారా కూడా నువ్వు ఇంతవరకు ఎప్పుడు ఎక్కువగా ఇబ్బందులు పాలు అవ్వలేదు. కేవలం కష్టాలను, సమస్యలను మాత్రమే చూశావు కానీ వాటిలో నువ్వు ఇంకా నిండా మునిగిపోలేదు. వాటి దారి పడిన వారు ఇంకా ఎంతోమంది ఈ జీవితంలో కనీసం తల్లిదండ్రుల సుఖం కానీ, లేదా కనీసం బంధంతో సంతోషంగా ఉండేటటువంటి జీవితం కానీ, అది కాదంటే కడుపు నిండా ఆహారాన్ని తినేటటువంటి మనిషి కానీ ఈ లోకంలో లేనివారు ఎంతోమంది ఉన్నారు. వారందరికంటే కూడా నువ్వు అదృష్టవంతుడిగా భావించు. అప్పుడు నీకు బాగా అర్థమవుతుంది. అలా కాకుండా ఎక్కువగా కంగారు పడితే మాత్రం లేని పోని ఆరోగ్య సమస్యలు అనేవి రావడమే కాకుండా ఇక నీ జీవితంలో ఎవరు నీకు నా నచ్చలేనంత విధిగా నువ్వు మారిపోతావు. ఒక్క విషయం చెప్తాను, జాగ్రత్తగా గుర్తుంచుకో. అన్నీ భగవంతుడే చూసుకుంటాడని ఇంట్లో మాత్రం కూర్చోవద్దు. నువ్వు బయటకు వస్తే నీకు సహాయం చేద్దామని భగవంతుడు చూస్తున్నాడేమో, ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించు. నీ కష్టాల్లో నేను నీకు తోడు ఉన్నాను అని చెబుతున్నాను కదా. అంతేకాని నీ సోమరితనంతో మాత్రం నేను ఎప్పుడు కూడా తోడుగా ఉండను. ఒక్కసారి బయటకు వచ్చి చూడు, నీకు రాబోయేటటువంటి సహాయం చాలా గొప్పగా ఉండబోతుంది. నా నుండి నీకు గొప్ప బహుమతి కూడా రాబోతుంది. నీకు రాబోయే జీవితం ఆనందం ఆశ్చర్యాలతో నెరవేరేలా నా మాటలు ఉంటాయని ఈ క్షణమే నువ్వు గుర్తుంచుకోవాలి. ఇక నుండి అతిగా కంగారు పడవద్దు. నాపై నిజమైనటువంటి నమ్మకాన్ని, పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉండు. ఆ తరువాత నీకు రాబోయేటటువంటి అందమైనటువంటి జీవితాన్ని నువ్వు అసలు ఏమాత్రం ఊహించని విధంగా గొప్ప బహుమతి ఇవ్వబోతున్నాను. ఈ సాయి నువ్వే చూస్తావు కదా, ముందు ముందు రోజుల్లో సంతోషంగా ఉంటావు. నీకు నేను ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైన గొప్ప సందేశాన్ని మనకు అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నమ్ నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.